హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ ముకుందరావు. మీరు చూస్తున్నారు MONEY MUKUND INSPIRE YouTube channel. ఈరోజు ఈ వీడియో ద్వారా కొన్ని కఠినమైనటువంటి వాస్తవాలు ప్రతి ఒక్కరికి తెలియాలి అని చెప్పి ఈ వీడియోని చేయడం జరుగుతుంది. కంప్లీట్గా వీడియో చూడండి. ఈ వీడియో ఎవరికైతే చేరాలో వాళ్ళకు కంపల్సరీగా ఈ వీడియో చేరాలి. ఇకనైనా మనలో రియలైజేషన్ కలిగి మన వేలుతో మన కళ్ళు ఎలా పొడుస్తున్నారు అనే విషయాన్ని మీరు ఖచ్చితంగా ఈ వీడియో మొత్తం చూశాక తెలుసుకుంటారు. ఇక్కడి నుంచి అయినా కూడా అవేర్గా ఉండి నెక్స్ట్ మనం డిఎస్సిని క్రాక్ చేయడానికి ఈరోజు మనం తీసుకున్నటువంటి నిర్ణయం చాలా ఇంపార్టెంట్. ఖచ్చితంగా ఈ వీడియోని అందరికీ చేరవేయండి. ముందుగా పాఠశాలల్లో ఉపాధ్యాయ నియామకాలు జరపకపోవడానికి చాలా కారణాల్లో ఒకటి పిల్లలు తగ్గడం, రెండు ఏదైతే 117 జీవో గత ప్రభుత్వం చేసినటువంటి కొన్ని మార్పులు, ప్లస్ గత ప్రభుత్వము 5 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఎటువంటి రిక్రూట్మెంట్ జరపకపోవడం, చివరిలో ఒక 6,000 పోస్టులు ఫిలప్ చేయాలి అనే ఒక నిర్ణయం తీసుకోవడం, దానిలో భాగంగా చాలా తక్కువ సమయం ఇచ్చి రిక్రూట్మెంట్ కంప్లీట్ చేయడానికి గత ప్రభుత్వం ప్రణాళిక రూపొందించడం. ఈ ప్రణాళిక చాలామందికి మింగుడుపోలేదు. ముఖ్యంగా ఈరోజు దేన్నైనా శాసించే శక్తి సోషల్ మీడియాకు ఉంది. ఇటువంటి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ ఎవరైతే ఉన్నారో మొత్తం మార్కెట్ అంతా కూడా ఈ త్రూ సోషల్ మీడియా ద్వారానే జరుగుతుంది. ప్రతి దాన్ని శాసించే శక్తి సోషల్ మీడియాకు ఉంది. ఇటువంటి తరుణంలో టోటల్గా ఈ 30 రోజుల్లో రిక్రూట్మెంట్ ఫిలప్ అవ్వడం అనేది చాలామంది అభ్యర్థులకు కష్టతరమైన విషయమే అయినప్పటికీ చాలా వ్యాపారాలు ఏవైతే పుస్తకాలు అవ్వచ్చు, ఈ ప్రింటెడ్ మెటీరియల్స్ అవ్వచ్చు, లేదా ఈ ఏదైతే సబ్జెక్ట్ వివిధ రకాలైనటువంటి యాప్స్ ద్వారా మీకు చేరవేయడానికి అవ్వచ్చు, ఇదంతా కూడాను చాలా కంజెస్టెడ్ టైం అవ్వడం వల్ల సోషల్ మీడియా పరంగా, విద్యార్థుల పరంగా, కోచింగ్ సెంటర్స్ పరంగా ఉవ్వెత్తున దీనికి వ్యతిరేకంగా మనం పోరాడాల్సి వచ్చింది. దీంట్లో భాగంగానే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో డిఎస్సి అభ్యర్థులకి న్యాయం చేస్తాం, పెద్ద సంఖ్యలో ఉద్యోగాలను భర్తీ చేస్తాం, ఉపాధ్యాయ నియామకాలు చేపడతాం అని చెప్పి ప్రభుత్వాన్ని ఫామ్ చేయడం జరిగింది. అన్నదే తడవుగా మొదటి సంతకం డిఎస్సి రిక్రూట్మెంట్పై చేయడం జరిగింది. ఇక్కడే అసలు కథ ప్రారంభమైంది. సేమ్ పాఠశాలల్లో పిల్లలు తగ్గుతున్నారు, నెక్స్ట్ రిక్రూట్మెంట్ జరుగుతుందో లేదో తెలియదు. ఎంత వ్యాపారం చేసుకోవాలో ఈ రిక్రూట్మెంట్ ద్వారానే చేసుకోవాలి. అంటే ఈ రిక్రూట్మెంట్లో ప్రతి ఒక్కరిని భాగస్వామ్యం చేయాలి అని చెప్పి టెట్ నోటిఫికేషన్, డీఎస్సీ నోటిఫికేషన్ ఈ రెండింటికి కాల వ్యవధి, సరైనటువంటి కాల వ్యవధి కావాలి అని చెప్పి మనం అడిగేలా మనందరినీ ప్రోత్సహించడం జరిగింది సోషల్ మీడియా వేదికగా. మనం కూడా ఇదేదో సబబుగానే ఉంది, సరైన సమయం ఇవ్వడం వల్ల సరైన ప్రిపరేషన్ చేసి జీవితంలో ఒక మంచి నిర్ణయం తీసుకొని ముందుకు వెళ్ళవచ్చు అని చెప్పి చాలామంది ప్రైవేట్ ఉద్యోగాలు విడిచిపెట్టి రూములు తీసుకొని కోచింగ్ సెంటర్లో కూర్చొని ఈ డిఎస్సిని ఎలాగైనా సాధించాలని చెప్పి టెట్కి ప్రిపేర్ అవ్వడం జరిగింది. వాస్తవంగా మిగతా టెట్ల కంటే కూడా మొన్న లేటెస్ట్గా జరిగినటువంటి టెట్ ఏదైతే ఉందో చాలా కఠినమైన ప్రశ్నలతో మనకు క్వాలిఫైయింగ్ మార్క్స్ కూడా రావడం చాలా కష్టమైంది. ఎప్పుడైతే half of the percentage disqualify అయిపోయారు. ఈ రోజున మళ్ళీ ప్రభుత్వం వాళ్ళకి ఏం కావాలి, ఎంత లేట్ అయితే అంత మంచిది. దీనిలో భాగంగా ఎస్సీ ఎస్టీ బైఫర్గేషన్, ABCD ఈ కేటగిరీలు విభజన చేయాల్సి ఉంది. ఇది సామాజిక అంశం. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారంగా దీనికి ఏకసభ్య కమిషన్ వేసి దాని మీదను రాగానే రిపోర్ట్ రాగానే డిఎస్సిలో ముందుకు వెళ్తామని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. పలు దఫాలుగా నోటిఫికేషన్ కోసం పలుమార్లు సీఎం స్థాయి వ్యక్తి ప్రకటనలు చేయడం జరిగింది. ఓకే, ఎప్పుడైతే ఈ విధంగా ప్రభుత్వం లేట్ చేస్తూ వస్తుందో ఈలోగా ఎవరైతే ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ, ఈ కోచింగ్ సెంటర్స్ ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ వాళ్ళకు ప్రకటన వస్తే చాలు, వాళ్ళు వాళ్ళ మార్కెటింగ్ స్కిల్స్ని ఉపయోగించి చాలామంది వరకు సమాచారాన్ని చేరవేసి చాలామంది అభ్యర్థులను వాళ్ళ వైపు త్రిప్పుకొని వాళ్ళ వ్యాపారాన్ని విస్తృతపరుచుకునే అవకాశం ఉంది. ఎందుకంటే రాబోయే రోజుల్లో నోటిఫికేషన్ ఉంటుందో లేదో, మళ్ళీ ఇంత పెద్ద మొత్తంలో వ్యాపారం జరుగుతుందో లేదో ప్రతి ఒక్కరిని కూడా ఇందులో భాగస్వామ్యం చేయాలి. దీనిలో భాగంగా టోటల్గా మనకి సపోర్ట్ చేస్తున్నట్టే చేస్తూ 2-3 గ్రూపులుగా మనల్ని విడగొట్టడం జరిగింది. ఏదైతే 5 సంవత్సరాలు 6 సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నటువంటి అభ్యర్థులు ఉన్నారో వాళ్ళందరి కొరకు డిఎస్సి అని చెప్పి ఒక వర్గంగా తయారు చేశారు. ఏదైతే లాస్ట్ టైం 50% డిస్క్వాలిఫై అయ్యారో, నెక్స్ట్ ఈ కొత్తగా వస్తున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా టెట్ కూడా కావాలి అని చెప్పి ఒక వర్గంగా, తర్వాతను ఈ విధంగా 90 రోజుల సమయం కావాలి లేదా మాకు 120 రోజుల సమయం కావాలి అని చెప్పి మూడో గ్రూపుగా, ఇలా మూడు గ్రూపులుగా మిమ్మల్ని విడగొట్టి ఈ డిఎస్సిలో చాలా పెద్ద మొత్తంలో వ్యాపారం చేసే ధోరణి కనిపిస్తుంది. నేను ఈ తమ్నైల్లో చెప్పినట్లుగా నాకు కూడా ఇంత అవేర్నెస్ ఉండేది కాదు. ఏదైతే మా మేడం గారు డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారు, ఈ విధంగానే కొంతమంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్కి నేను అట్రాక్ట్ అయ్యి కొన్ని మెటీరియల్స్ కోసం అమౌంట్ పే చేయడం జరిగింది. కానీ ఎప్పుడైతే వాళ్ళు అమౌంట్ తీసుకొని సరైనటువంటి మెటీరియల్స్ కానీ సరైనటువంటి పరీక్షలు కానీ కండక్ట్ చేయకుండా ఈ నోటిఫికేషన్ ఎప్పుడు పడుతుందో తెలియదు అన్న రకంగా వాళ్ళు చేతులు ఎత్తివేసి చాలా పెద్ద మొత్తంలోనే అభ్యర్థులను మోసం చేస్తూ ముందుకు వెళ్ళిపోతున్నారు. వాళ్ళు ఇక్కడ మాత్రం సోషల్ మీడియాలో మాత్రం చాలా యాక్టివ్గా చాలా పెద్ద మొత్తంలో అప్డేట్స్ మనకు అందిస్తూ చాలా చాలా పేరున్న వ్యక్తులే. అందుచేతను మీరు ఈ రోజుకైనా రియలైజేషన్ అయి ఏదైతే ఈ జరుగుతున్నటువంటి పరిణామాలను ఒక యువకుడుగా మీరు అర్థం చేసుకొని, ఎందుకంటే డిఎస్సి కొందరికి జీతం అయితే కొందరికి జీవితం, ఇటువంటి జీవితాలని కాపాడాల్సిన అవసరం పౌరుడిగా ప్రతి ఒక్కడి మీద కూడా ఉంది. సో మీరందరూ కూడా రేపు క్యాబినెట్లో ప్రభుత్వం తీసుకునే నిర్ణయం అది టెట్ ప్లస్ డిఎస్సి అవ్వచ్చు లేదా డిఎస్సి అవ్వచ్చు. ఎందుకంటే కనీసంగా మనకు కాకపోయినా కూడా ఎవరైతే నిరుద్యోగులుగా గత 7 ఏళ్లుగా ఎవరైతే శ్రమిస్తున్నారో వాళ్ళకైనా వాళ్ళ జీవితాలైనా బాగుపడే ఒక అవకాశం అయితే ఇక్కడ ఉంది కనుక ఎటువంటి నిర్ణయాన్నైనా ఖచ్చితంగా శిరోధార్యంగా మీరు తీసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అప్పుడు మాత్రమే ఈ ప్రక్రియ అనేది ముందుకు కొనసాగుతుంది. లేదు ఈ విధంగా సోషల్ మీడియా ద్వారా మిమ్మల్ని విభజించి ప్రభుత్వం ఏదైతే అనుకుంటుందో వాళ్ళ కార్యం డిలే చేయడం అనే ప్రక్రియ ముందుకు వెళ్ళేలా మాత్రం మీరందరూ కూడా ఉండకండి. ఇలా ఉండడం ద్వారా పెద్ద ఎత్తున అభ్యర్థులు మోసపోతున్నారు, పెద్ద ఎత్తున ఫైనాన్షియల్గా నష్టపోతున్నారు, పెద్ద ఎత్తున ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు. సో ఇది ఎవరికి వారుగా నిర్ణయించుకోవాల్సినటువంటి సమయం. సో ఫ్రెండ్స్, వీలైనంత ఎక్కువ మందికి ఈ వీడియోని చేరవేయండి. ఎవరైతే ఈ విధంగా మోసపోతున్నారో ఆ అభ్యర్థులు కనీసంలో కనీసంగా వాళ్ళ జీవితాల్ని సేవ్ చేసుకునే అవకాశమైనా ఉంది. తొందరపడి ఎటువంటి నిర్ణయాలు తీసుకోకండి. ఎన్ని ఫైనాన్షియల్ ఇష్యూస్ అయినా ఉన్నా కూడా కేవలం ఉద్యోగం మాత్రమే జీవితం కాదు. ఖచ్చితంగా భగవంతుడు మనకి భూమి మీదకి తెచ్చాడు అంటే ఏదో ఒక మూల కారణం ఉంటుంది. సో అభ్యర్థులు సంయమనం పాటించండి, ఖచ్చితంగా ఉద్యోగం సాధించండి. Thank you so much. Love you all.